నాలుక నాలుక పైకి పెట్టు. నాలుక మంటగా ఉంటుందా? నాలుక మంటగా ఉండదు, మంట ఉండదు, పోటు ఉంటుంది. నాలుక పైకి ఎత్తు. ఏం అలవాటు లేదు కదా.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఈరోజు మనం స్విమ్స్ తిరుపతి నుంచి ఆ, ఉచితంగా క్యాన్సర్ పరీక్షలు చేయించుకోవడానికి చేయడానికి వచ్చినాము. మనకు రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో ఆ, ఈరోజు పుంగనూరులో ఆ, ఉచిత క్యాన్సర్ పరీక్షలు చేస్తున్నాము. ఆ, ఈ క్యాన్సర్ పరీక్షలు ముప్పై ఐదేళ్ళు పైబడిన అందరూ కూడా చేయించుకోవచ్చు. ముఖ్యంగా ఆడవాళ్ళకి మనకు వచ్చే భారతదేశంలో వచ్చే ముఖ్యమైన క్యాన్సర్ గర్భసంచి క్యాన్సర్ అండి. గర్భసంచికి రిలేటెడ్ ప్యాప్స్మియర్ పరీక్ష చేస్తాము. ప్యాప్స్మియర్ పరీక్ష ద్వారా చేయడం వల్ల మనకు ఆ, గర్భసంచి క్యాన్సర్ ప్రాథమిక దశలో, అంతకన్నా ముందు కూడా గుర్తించవచ్చు. అదేవిధంగా రొమ్ముకి సంబంధించి మ్యామోగ్రామ్ పరీక్ష చేస్తామండి. మ్యామోగ్రామ్ ఎక్స్రే లాగా ఉంటుంది. రొమ్ములో ఏదైనా చిన్న గడ్డ ఉన్నా కూడా మనకు గుర్తించే అవకాశం ఉంటుంది. అలాగే మగవాళ్ళకి, ఆడవాళ్ళకి నోటికి సంబంధించిన ఆ, క- నోటి క్యాన్సర్కి సంబంధించి టె- టెస్ట్ చేస్తాము. అదేవిధంగా ఇది ఏంటంటే, ఈ పరీక్షల ద్వారా మనము ప్రాథమిక దశలో, అంటే ఎర్లీ స్టేజెస్ ఆఫ్ క్యాన్సర్ స్టా గుర్తించడం వల్ల మనము స్విమ్స్లో ఫ్రీ ట్రీట్మెంట్ చేస్తారు. ఇక్కడ మన పింక్ బస్లో ఏదైనా క్యాన్సర్ కానీ గుర్తించితే మనము స్విమ్స్లో ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తాం. కాబట్టి మీరందరూ వచ్చి ఇక్కడ గుర్తించుకోవాలి, చేయించుకోవాలి. అదేవిధంగా రోటరీ క్లబ్ వాళ్ళకి మేము ధన్యవాదాలు తెలు- తెలుపుతున్నాము.